श्री गणेशाय नमः।
హాయ్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. మనం వచ్చేసి అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్ రూట్లో అయితే ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికి గుడ్ ఈవినింగ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది మార్నింగ్ అనుకున్నారు తీసేది వీడియో, ఈవినింగ్ తీసేది. ఏదంటే మనం మార్నింగ్ అయితే 9 o'clock అయితే ఆన్ చేసిన. 9 o'clock on చేస్తే మనకు బుకింగ్ వచ్చేసి 11 o'clock అయితే పడింది. ఇక 11కి అయితే స్టార్ట్ అయింది బుకింగు. అది వచ్చేసి వెయిట్ చేసిన, చాలా బుకింగ్లు వస్తున్నాయి కానీ అమౌంట్ చాలా తక్కువ ఇస్తుండు. అట్లని బుకింగ్ అయితే తీసుకోలేదు. ఇక లాస్ట్కి 11కి అయితే మనకు మున్చింతల బుకింగ్ అయితే వచ్చింది. ఈక్వాలిటీ ఆఫ్ స్టాచ్యూ ఉంది కదా మన చిన్న జీయర్ స్వామి, అక్కడైతే వెళ్ళిపోయినా అనమాట. అమౌంట్ ఒక 1200 1300 చూపించింది, మనకు వచ్చేసి అయితే 1100 చేంజ్ ఇచ్చిండు. అట్లనే బుకింగ్ అయితే తీసుకొని వెళ్ళిపోయినా. ఇక అక్కడ తీసుకెళ్ళినాక కథ అయితే వేరేలాగా ఒక మలుపు తిరిగిపోయింది మన కథ. ఏదంటే అది నేను ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది అనమాట. నేను యాక్చువల్లీ డ్రాప్ చేసినాక ఇక ఎక్కడ వెళ్ళాలి ఎక్కడనే ఉంటాడు అనుకున్నా. సూట్ కేసుతో సహా వెళ్ళిండు అనమాట ఆయన గెస్ట్ హౌస్కి. అంటే ముంచింతలు ఈక్వల్ చిన్నజీయర్ స్వామి స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళలేదు, దాని పక్కనే గెస్ట్ హౌస్కి వెళ్ళిండు. ఇక అక్కడ డ్రాప్ చేసిన, ఇక డ్రాప్ చేసిన అమౌంట్ పే చేసిన తర్వాత కొంతసేపటికి మళ్ళీ మనం మళ్ళీ బంజారాహిల్స్ వెళ్ళాలి వస్తావా అన్నాడు. అమ్మ మంచిగా దొరికిందిలే అనుకున్నా, సరే వచ్చేస్తా అన్న. అమౌంట్ ఇట్లా ఏం చెప్పలేదు. అక్కడ వెళ్ళినాక సరే వస్తా అని చెప్పిన. అమౌంట్ ఎంత అందులో ఎంత ఎంత అందులో యాప్లో ఎంత చూపిస్తే అంత ఇస్తా అన్నాడు. సరే ఓకే అని చెప్పిన. నేనైతే 1000 అడిగిన ఫస్ట్. 1000 అడిగితే సరే యాప్లో చూసి చెప్తా అన్నాడు. అందులో 800 చేంజ్ చూపించింది బంజారాహిల్స్ పార్క్ అయ్యే హోటల్కి, అక్కడ మీటింగ్ ఉందని. ఇక అక్కడికి వెళ్ళి మళ్ళా 800 చూపిస్తే సరే 2000 ఉంది, 200 ఏమొచ్చిందని 1000 రూపీస్ ఇచ్చేసిన. అక్కడ వెళ్ళినాక మళ్ళీ అక్కడ డ్రాప్ చేసినాక అప్పుడు మళ్ళీ చెప్పిండు మళ్ళీ ఇక్కడనే దింపాలని, మళ్ళీ ఈక్వాలిటీ ఆఫ్ స్టాచ్యూ దగ్గరనే దింపాలని చెప్పిండు. ఈ చూసుకో ఇక మన ఫేస్లో ఒక ఆనందం అది. ఇక ఎందుకంటే అసలుకే బుకింగ్స్ ఉన్నాయి కానీ తక్కువ అమౌంట్, బుకింగ్స్ ఉండలు ఒకవేళ వచ్చినా తక్కువ అమౌంట్. సరే మన వాడు మంచిగా ఆఫర్ ఇచ్చిండని ఇక డైరెక్ట్ సరే చెప్పిండు అనమాట. అమౌంట్ ఇంత ఇస్తాను, 1500 ఇస్తాను. సరేలే అన్న. ఇక అన్న డ్రాప్ చేసినాక ఇలా కొట్టి చూసిన నేను అమౌంట్ ఎంత చూపిస్తుంది, ఇక్కడికి వెళ్ళి బంజారాహిల్స్ నుండి అక్కడికి ఎంత చూపిస్తుంది కొట్టి చూసిన. చూస్తే అందులో వచ్చేసి మనకి 1100 చేంజ్ చూపిస్తుంది. ఈక్వాలిటీ స్టాచ్యూ దగ్గరికి 1100 చేంజ్ చూపిస్తుంది అనమాట. ఇక ఇది తక్కువ చూపిస్తుంది అనుకున్నా. ఇక 1500 ఇస్తాడు ఓకే అని చెప్పిన. అక్కడ ఓన్లీ గంట సేపు అయితే వెయిట్ చేయమన్నాడు. 1 అవర్ కాదు, మొత్తం 2 అవర్స్ అయింది, 2.5 అవర్స్ అయింది.
2 hours 20 minutes ఏమో అయింది. సరేలే ఇక వెయిట్ చేసిన వచ్చేదాకా అయితే ఇక ఎక్కించుకొని దారిలో ఒక చిన్న బ్యాంక్ పైన చూసుకొని ఇక డ్రాప్ చేసేసి అయితే ఇక డ్రాప్ చేసిన అమౌంట్ అయితే మనకి ఎంత ఇచ్చింది తెలుసా ఆయన 2000 ఇచ్చిండు. ఇక ఎందుకంటే అక్కడ అవర్స్ ఎక్కువ నేనేం అడగలేదు, నోరు తెరుచుకు అడగలేదు. సార్ అమౌంట్ ఇక పే ఫస్ట్ 1500 ఇచ్చిండు. 1500 ఇచ్చినాక సరే ఓకే సార్ అన్న, తర్వాత మళ్ళీ 500 ఎక్స్ట్రా ఇచ్చింది, మొత్తం 2000 అయితే ఇచ్చిండు. ఇక అక్కడికి వెళ్ళి బుకింగ్స్ పడతాయి అనుకుంటా కానీ పర్లేదు. Rapido అయితే పని చేస్తలే అక్కడ. జర ముందుకు వచ్చినాక Rapido పని చేసి బుకింగ్స్ పడుతున్నాయి కానీ Rapidoలో మొత్తం చార్మినార్ వస్తున్నాయి. ఇక ఓలాలో అయితే ఒక 2 బుకింగ్స్ వచ్చినాయి కానీ అదొక చార్మినారే, ఇక తీసుకోలేదు. ఇక అక్కడికి వెళ్ళి లొకేషన్ కొట్టి చూస్తే ఎయిర్పోర్ట్కి 18 కిలోమీటర్లు చూపిస్తుంది. 18 కిలోమీటర్స్కి వచ్చిందేముందని డైరెక్ట్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నా. ఇప్పుడు ఎయిర్పోర్ట్ రూట్లోనే ఉన్నాను అనమాట నేను. డైరెక్ట్ అట్టే వెళ్ళిపోతున్నా. అండ్ అక్కడ వెళ్ళినాక పార్కింగ్లోకి అయినా వెళ్ళినాక చూపిస్తా అమౌంట్ ఎంత చేసినాం. ఫస్ట్ అయితే ఓలాలో వచ్చిన, ఓలాలో ఎంత వచ్చినాం అనేది చూపిస్తాను మీకు. అది కథ ఎట్లా నడిచింది. మన అదృష్టం బాగుంది ఈరోజు. ఏదో నిన్న మంచిగా అయింది అమౌంట్, 4000 చేంజ్ అయింది. అండ్ ఈరోజు 4000 చేంజ్ అయిపోతుంది అనమాట. మంచిగా అయింది అమౌంట్ అయితే. అండ్ చూపిస్తాను మీకు ఎండింగ్లో చూపిస్తా ఎంత అయింది ఏంది కథ అనేది. ఇక మనం అయితే Rapido వాళ్ళు అయితే ఆన్ చేసి పెట్టుకొని వస్తున్నా. ఇంకా బుకింగ్ అయితే ఇస్తలేడు. ఇంకా సీరియల్ అయితే ఇంకా రాలేదు, సీరియల్ రాలేదు మనకి. ఇంకా ఒక 2 మినిట్స్లో అయితే పార్కింగ్లోకి అయితే వెళ్ళిపోతా. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం లోపలికి. అండ్ సెల్ఫీ అడుగుతుంది. సెల్ఫీ అడిగినాకనే మనకి సీరియల్ అనేది చూపిస్తుంది కదా. సెల్ఫీ అడుగుతుంది, నాకు అనిపిస్తుంది బ్రైట్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి. ఒక్క నిమిషం సెల్ఫీ అయితే దిగేస్తా ఫస్ట్. ఇక లోపలికి వెళ్ళినాక తెలుస్తుంది ఈ లోపల ఎంత టైం పట్టేది, ఈడ ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎంత ఇస్తాడో బుకింగ్ అది షాక్. మళ్ళీ నాకు తెలిసి ఇక్కడికి వెళ్ళి బుకింగ్స్ Rapido వస్తారో రావో డౌటే. నాకు ఎప్పుడైనా లోపల వెళ్ళినాకనే బుకింగ్ పడేది Rapidoలా. ఇక్కడికి వెళ్ళి వెళ్తే ఇస్తాడా ఇయ్యడా తెలియదు. ఇక్కడికి వెళ్ళి అయితే ఎప్పుడు పడలేదు నాకు. సీరియల్ అయితే తక్కువనే ఉంది, ఇలా కనిపిస్తలేదు కదా, మరి బ్రైట్నెస్ ఎక్కువ అయిపోయినట్టుంది. సీరియల్ వచ్చేసి 94 ఉంది చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది. 94 అయితే చూపిస్తుంది. ఇక లోపలికి వెళ్ళినాకైతే మీకు ఎంత వచ్చింది, ఫస్ట్ బుకింగ్ ఎంత ఉందనేది చూపిస్తా. 94 అయితే ఉంది. ఒక్క నిమిషం ఉంటే మనం పార్కింగ్లో పెట్టుకొని ఎంత అయిందనేది అమౌంట్ చూపించేస్తాను అనమాట. లోపలికైతే వచ్చేసినాము, కానీ సైడ్కి ఆపుకొని అండ్ ఒకటికైతే వచ్చేసిన. బండ్లు అయితే ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి, మరి అంత ఏం లేవు. చలో చూపిస్తాడు ఎంత అయింది అనేది అమౌంట్. చలో డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన. టైం వచ్చేసి అయితే 11:30, 10:30 అయితే అవుతుంది టైము. అండ్ డైరెక్ట్ మనం ఎయిర్పోర్ట్ వెళ్ళినా కదా, ఎయిర్పోర్ట్ వెళ్ళినాక అమౌంట్ చూపిస్తాను. కానీ మనకి లోపలికి ఇట్లా పోగానే నేను వీడియో తీసి ఇట్లా వీడియో తీద్దాం అనుకున్నా, మరి బుకింగ్ అయితే పడింది మనకి. ఓలాలో పడింది, మినీ ప్రైమ్లో పడింది, ఓలా ప్రైమ్లో పడింది. అండ్ Rapido పడుతుంది అనుకున్నాను, <laughs> Rapido అయితే బుకింగ్ అయితే పడలేదు. ఓలా ప్రైమ్ బుకింగ్ పడి తీసుకొని పోయిన లోపల లోపల ఒక హాఫ్ అన్ అవర్కి అయితే పికప్ వచ్చింది మనకి. ఎక్కించుకొని మనకి డ్రాప్ వచ్చేసి బేగంపేట ఇచ్చింది, మంచిగానే ఇచ్చింది మనకి దగ్గరలో ఇంటి సైడ్ అయితే. ఇక బేగంపేట అయితే వచ్చిన డ్రాప్ చేసి. అండ్ ఇంకా అక్కడికి వెళ్ళైతే ఇంకొక చిన్న డ్రాప్ అయితే కొట్టిన. ఇక రెండు బుకింగ్, ఒక బుకింగ్ అయితే ఎయిర్పోర్ట్ నుండి వచ్చినాక ఒక బుకింగ్ అయితే కంప్లీట్ చేసిన. ఇక ఆఫ్లైన్ అయితే చేసేసినాం. ఇంకొకటి ఏంటంటే ఎయిర్పోర్ట్ నుండి మనకి 34 కిలోమీటర్స్కి 45 మినిట్స్ చూపించింది. చాలా తక్కువ చూపించింది అమౌంట్ బేగంపేటకి, అంటే టైమింగ్. ఆ టైంలో అయితే చాలా ఘోరంగా ఉంటుంది ట్రాఫిక్. అయితే ట్రాఫిక్ వెళ్ళే అసలు నేను టైం తప్పు చూపిస్తుందా లేకుంటే ఎట్లా అని చూసినా, కానీ సరే ఎక్కడ నుండి అంత చూపిస్తుంది కదా, మెహదీపట్నం ఫ్లైఓవర్ దిగినాక ఎంత అప్పుడు చేంజ్ అవుతుందేమో అనుకున్నా, కానీ అసలు చేంజ్ అవ్వగల టైం అయితే అసలు ట్రాఫికే లేదనమాట. ఈరోజు అయితే ఏ రోజు ట్రాఫికే లేదు, మొత్తం కుల్లా ఉంది రోడ్ అయితే. మన హైవేలో ఎట్లా పోతామో అట్లానే జంపుకొని వచ్చిన బండి అయితే ఫ్రీగా ఉన్నాయి రోడ్డు మొత్తం అయితే. అండ్ ఇక ఈరోజు అయితే మంచిగానే అయింది అమౌంట్. టోటల్ వచ్చేసి అయితే 5 చేంజ్ అయితే అయింది. చాలా మంచిగా అయింది అమౌంట్ అయితే, 5 కన్నా ఎక్కువనే అయింది. చూపిస్తా, చెప్పడానికైనా చూపించడం బెటరు. చూపిస్తా చూడండి ఎంత అయింది అనేది అమౌంట్ ఈరోజు అనేది. చూడండి టైం వచ్చేసి అయితే 10:35 అయితే అవుతుంది. ఈరోజు డేట్ అండ్ టైము. డేట్ వచ్చేసి అయితే 21. ఈరోజు వచ్చేసి మంగళవారం, ట్యూస్డే మంగళవారం. మార్నింగ్ మనం వచ్చేసి 11కి తీసినాము. ఇప్పుడు 10:30 అవుతుంది. అంటే 11 అవర్స్ డ్యూటీ అయితే అయింది ఈరోజు. 11 అవర్స్ డ్యూటీ అయితే కంప్లీట్ చేసిన. మనం 11 అవర్స్లో ఎంత చేసినాం అని అంటే, అండ్ ఫస్ట్ అయితే ఈ చూడండి ఎయిర్పోర్ట్ ఇంకా పోతూనే లేదు, అట్లనే ఉంది. అండ్ మనము ఇలా ఓలాలో వచ్చేసి అయితే 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. అది ఒకటి చిన్న జీయర్ స్వామి సైడ్ వెళ్ళినాము, ఈక్వాలిటీ ఆఫ్ స్టాచ్యూ మార్నింగ్ వెళ్ళినా కదా, అక్కడ వెళ్ళినాక నా అదృష్టం మనకి అట్లా కలిసి వచ్చిందంత. అండ్ 56 కిలోమీటర్స్కి మనకి వచ్చిన అమౌంట్ 1265 ఇచ్చిండు 56 కిలోమీటర్కి. మంచిగానే ఇచ్చిండు అనుకో ఒకడికి అయితే. అండ్ దాని తర్వాత మనం ఇంకా లాస్ట్ అంతా అయిపోయినాక మనం వచ్చిన అమౌంట్ అయితే ఇది 960 ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు. మళ్ళీ ఇది వచ్చేసి మనకి ఎప్పుడు పడిందంటే చూపిస్తాడండి మళ్ళీ.
ఇది మార్నింగ్ మనకి టైం ఎక్కడ చూపిస్తుంది, చలో ఎక్కడ ఉంది చూడండి. మార్నింగ్ వచ్చేసి 11:12కి అయితే బుకింగ్ పడింది, 11:12కి. ఇక దాని తర్వాత ఇక అక్కడనే పర్సనల్ బుకింగ్ అయితే కొట్టినాం. ఆ సార్నే తీసుకుపోయినాం మళ్ళీ బంజారా హిల్స్, మళ్ళీ బంజారా హిల్స్ నుండి మళ్ళీ అక్కడ సేమ్ ప్లేస్. ఇక ఈ టోటల్ వచ్చేసి అమౌంట్ మంచిగానే వచ్చింది, చూపిస్తాను ఎంత వచ్చింది అనేది. అండ్ నెక్స్ట్ ఇక అక్కడ సార్ని దింపేసినాక ఎయిర్పోర్ట్ ఏమిటి వచ్చిన, అది వచ్చినాక మనం ఇంకో డ్రాప్ అయితే కొట్టినాం. అది ఎయిర్పోర్ట్ది. ఎయిర్పోర్ట్ నుండి బేగంపేట వచ్చినాం. ఇది వచ్చేసి 33 కిలోమీటర్కి 717 ఇచ్చిండు. నైట్ టైం కదా, ఎక్కువనే ఇచ్చిన అమౌంట్ మంచిగానే. అండ్ Rapidoలో అయితే ఇంక ఇక్కడ వచ్చినాక Rapidoలో అయితే ఒక రెండు అయితే కొట్టిన. Rapidoలో వచ్చేసి 410 అయితే చేసిన. ఇలా 2 బుకింగ్స్ అయితే కంప్లీట్ చేసిన. ఒకటి వచ్చేసి ఇది 139 చిన్న బుకింగ్ అనమాట. 6 కిలోమీటర్కి 139 ఇచ్చిండు, 22 రూపీస్ లాగా కట్టించాడు అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 10 కిలోమీటర్స్కి 271, 25 లాగా కట్టించాను అనమాట. అంతే. ఇలా వచ్చేసి ఇంత అయిందన్నమాట. ఇలా 410 రూపీస్ అయింది కదా. ఇలా క్యాల్కులేట్ చేసేద్దాం టోటల్ ఎంత అయింది అనేది. 410 రూపీస్ ఇలా ప్లస్ ఓలాలో వచ్చేసి 1883. అండ్ మనకి పర్సనల్గా వచ్చిన అమౌంట్ ఎంత అంటే, ఒకటేమో మనం చిన్నజీయర్ స్వామి ఈక్వాలిటీ ఆఫ్ స్టాచ్యూ నుండి అక్కడ నుండి బంజారాహిల్స్కి మనకి 1000 రూపాయలు అయితే ఇచ్చిండు. అండ్ వచ్చేటప్పుడు అయితే 1500 అన్నాడు. మనకైతే టోటల్ ఎక్కువ అవర్స్ అయింది, 2000 అయితే ఇచ్చిండు టోటల్ మనకి. ఇది టోటల్ అయితే వచ్చేసి మనకి అమౌంట్ అయితే 5293, 5300 అయితే అయింది. ఇది మన బెస్ట్ అమౌంట్ అనమాట. ఈ మధ్య కాలంలో అయితే బెస్ట్ అమౌంట్ ఇదే ఈరోజు చేసినది ఇది. అండ్ కిలోమీటర్ విషయానికి వస్తే ఎంత తిరిగినామంటే మనము 244 అయితే తిరిగిన కిలోమీటర్. ఓకే, మరి రేపటి వీడియోతో అయితే కలుసుకుందాం. గుడ్ నైట్ అందరికీ, బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.